హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను ఒక త్రీ డేస్ అయితే ఒక వీడియో అయితే చేశాను కదా, ఒకళ్ళ గురించి, అబ్బులు సత్యవతి ఫ్యామిలీ గురించి అయితే చేశాను కదండి. అది అందులోని నేను మాట్లాడిన మాటలు ఏం తప్పుగా ఉన్నాయో నాకైతే అర్థం కావట్లేదండి. మరి నేనైతే కరెక్ట్గానే మాట్లాడాను, జరిగిన విషయం చెప్పాను అంతే. నేను నేను అంతకుమించి నేనైతే లేనిది ఉన్నట్టుగా అయితే నేనైతే చెప్పలేదు అనమాట, జరిగిన విషయమే చెప్పాను. అందులోని మరి మీకు ఏం బ్యాడ్గా అనిపించిందో నాకైతే తెలియట్లేదు. సంసారాన్ని వీధెక్కిస్తున్నారు అలా ఇలా అని అంటున్నారు. ఇప్పుడు యూట్యూబ్కి సంబంధించినంత వరకు యూట్యూబ్లో ఒక పార్ట్నర్ యూట్యూబర్ అనమాట. తను యూట్యూబర్ అయినప్పుడు యూట్యూబ్లో అన్ని విషయాలు తను షేర్ చేసుకుంటున్నాడు. అలానే తన భార్య అలిగి పుట్టింటి దగ్గరే ఉంది అనేసి అయితే కూడా మీకు చెప్పాడు. ఇప్పుడు అబ్బులు చెప్పిన దాంట్లో తప్పులు లేనప్పుడు మేము చెప్పిన దాంట్లో తప్పేముందండి? తనైతే ఫస్ట్ ఒక వన్ టూ వీడియోస్ వరకు అయితే నిజాన్ని చెప్పలేదు. తను నిజాన్ని చెప్పకుండా నిన్న కాక మొన్న ఒక వీడియో పెట్టారు, ఆ వీడియోలో చెప్పారనమాట నిజం. అంతేగాని నేనైతే లేనిది ఉన్నట్టయితే చెప్పలేదు కదా. నేను చెప్పాను కదా బ్రేస్లెట్ తీసేసుకున్నాడు అని చెప్పాను. ప్రతిసారి వీడియోలోని వాళ్ళని మీరే ఎడదీసేటట్టున్నారు, ఇంకా వాళ్ళని మీకేం హక్కు ఉంది వాళ్ళ గురించి? యూట్యూబర్స్ అన్నాక అందరికీ హక్కు ఉంటుందండి. యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ మేము మేము వాళ్ళని సబ్స్క్రైబర్స్ చేసుకున్నాము, వాళ్ళ సబ్స్క్రైబర్ మేము అండి. వాళ్ళ జీవితం గురించి మాట్లాడేంత నాకేమీ లేదు, అంతేమీ లేదు. కాకపోతే చెప్తా, ఒక యూట్యూబర్ సబ్స్క్రైబర్గా నేను చెప్తున్నానండి అంతే. మంచిగా చెప్పాను తప్పనిచ్చి నేను వాళ్ళ గురించి అయితే చెడుగా అయితే చెప్పలేదండి ఎప్పుడు కూడా. ఎందుకంటే నేను వాళ్ళ వీడియోలు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను చూస్తున్నా త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను. వాళ్ళ వీడియోలు ఎలా చేస్తారు ఏంటన్నది అయితే నేను చూస్తున్నా. మామూలుగా సత్యవతి చూడటానికి అని వెళ్ళి రెండు రోజులు మూడు రోజులు ఉండి అది చెప్పుకుంటూ ఆ విషయం చెప్పుకుంటూ అబ్బులు గారు వీడియోలు చేసేవారు, ఒక్కొక్కరే చేసేవారు. వాళ్ళ పాత ఇంటికాడ ఓల్డ్ వీడియోలు కూడా వాళ్ళ పాత ఇంటికాడ నుంచి కొత్త ఇంట్లోకి వచ్చేంత వరకు కూడాను చెప్పుకునేవారు. అప్పుడు రాని డిస్టర్బెన్స్ యూట్యూబ్లో ఇంతప్పుడు ఇంత ఎందుకు వచ్చింది అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పేదే అని బట్టే కదండి, వాళ్ళు చేసేదే కదా మనం చెప్పేది. మనం ఏం కల్పించని చెప్పట్లేదు కదండి. మనం కల్పించి చెప్తున్నామా? లేదు కదా. నేనైతే కల్పించి అయితే చెప్పట్లేదు, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. నాకు మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్ అండి. లెవెన్ ఇయర్స్లో నేను సత్యవతిని చూస్తున్నాను, నేను అక్కడే ఉంటాను. సత్యవతిని చూస్తున్నాను. సత్యవతి ఎలాంటిది, చాలా మంచిది, ఎవరి జోలు తివరు సత్యవతి. నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. ఇప్పుడు అబ్బులది రాజువరం, అబ్బులది వేరే ఊరు. అబ్బుల గురించి నాకు తెలియదు, యూట్యూబ్లో చూసినప్పటి నుంచి అబ్బుల గురించి నాకు తెలుసు, అంటే తను ఎలా ఉంటాడు ఏంటన్నది. కానీ సత్యవతిని నా మ్యారేజ్ అయినప్పటి కాడి నుంచి యాదవుల్లో నేను చూస్తున్నాను అనమాట. సత్యవతి ఏంటి, వాళ్ళ అక్క వాళ్ళు ఏంటి, వాళ్ళ అక్క సుబ్బలక్ష్మి అయితే నాకైతే బాగా ఫ్రెండ్ అనమాట. వాళ్ళు ఇంతకే ఒకటే, సత్యవతి వాళ్ళు మా అత్తగారు వాళ్ళకి రిలేటివ్స్. కానీ నేను మా రిలేటివ్స్ అని నేనైతే చెప్పుకోలేదు ఎప్పుడూ కూడా. మా అత్తగారికి సత్యవతి వాళ్ళు రిలేటివ్స్, సత్యవతి సుబ్బలక్ష్మి వాళ్ళ నాన్న మా అత్తగారికి అన్నగారు తమ్ముడు అన్నదైతే నాకు తెలీదు, రిలేటివ్స్ అన్నమాట. సత్యవతి వాళ్ళ పుట్టింటి పేరు మా అత్తగారు వాళ్ళ పుట్టింటి పేరు ఒకటే. కానీ నేను ఎప్పుడన్నా మీకు చెప్పానా వాళ్ళు మా చుట్టాలండి అని ఎప్పుడన్నా చెప్పానా? లేదండి, నేను ఎప్పుడూ చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళు మా చుట్టాలు అవనే బయట వాళ్ళు అవనే ఎవరైనా భార్యాభర్తలు అన్నాక కలహాలు వచ్చి విడిపోతే మాట్లాడతామండి, ఎవరమైనా మాట్లాడతాం. దగ్గర వాళ్ళమైతే ఇంకా బాగా మాట్లాడతాం, అంతేగాని ఏదో వ్యూస్ కోసం అని అయితే కాదండి. వ్యూస్ కోసం చేసేంత లేదు. నేను ఏ నా ఓన్ వీడియోలు చూడండి, నేను నా ఛానల్లోకి వచ్చి నా ఓన్ వీడియోలు నేను చేశాను. నా ఓన్ వీడియోలు చూడండి, వాటికి వ్యూస్ ఉన్నాయండి. వ్యూస్ లేకుండా ఏదో ఒక దానికి తప్పనిచ్చి వ్యూస్ లే ఒక్కొక్కటే రెండేసి అలాగా వ్యూస్ లేని ఉన్నాయి తప్పనిచ్చి నా ఛానల్కి వ్యూస్ ఉన్నాయండి. వ్యూస్ లేకుండా ఏం లేనండి నేనేమి. వ్యూస్ లేకుండా ఉంటే ఛానల్ నేనే వదిలేసుకుంటాను కదండి. నాది వ్యూస్ ఉన్నాయి కాబట్టే కదా నడిపిస్తున్నాను. అంటే వాళ్ళ ఛానల్కి వ్యూస్ కోసం పెట్టారా, లైక్ కోసం పెట్టారా ఏంటండి? అలా కూడా పెడతారా? నాకు తెలియక అడుగుతున్నాను. యూట్యూబ్లో అందరూ మరి సత్యవతి అబ్బుల గురించి పెడుతున్నారు, వాళ్ళందరూ యూట్యూబ్ వ్యూస్ కోసమే పెడుతున్నారండి, వాళ్ళ ఛానల్ గ్రోత్ అవ్వడానికే పెడుతున్నారండి. అలా మాట్లాడుకోకూడదు కదండి మీరు. మీరు నేను ఎలా చెప్తున్నాను ఏం చెప్తున్నాను అన్నది మీరు వీడియో ఫుల్గా అయితే చూడండి. ఫుల్గా వీడియో చూసి అప్పుడైతే కామెంట్ చేయండి. కామెంట్ చేయొద్దని నేను అంటలే, తప్పు ఏదన్నా ఎక్కడన్నా చిన్న తప్పు మాట్లాడుంటే కరెక్ట్ కాదమ్మా అని మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేయొద్దని నేను అనట్లేదు, కానీ వీడియో చేయడమే తప్పు అనేసి అంటున్నారు కదా. ఎంతమంది చేయట్లేదండి వీడియో వాళ్ళ గురించి? నేను ఒక్కదాన్నే చేస్తున్నానా? నాకు ఒక్కదానికే బ్యాడ్ కామెంట్స్ పెట్టడానికి అది పద్ధతి కాదు కదండి. ఒక ఆవిడ ఉంది, నీ సంసారాన్ని నువ్వు వీధెక్కించుకుంటే నీకు హ్యాపీగా ఫీల్ అవుతావా అని అంటుందండి. నేను హ్యాపీగా ఫీల్ అవ్వడానికి నా సంసారం ఏమి వీధిలో ఎక్కలేదండి. మాది వీధిలోకి ఎక్కితే కంపల్సరీగా మీతో షేర్ చేసుకుంటానండి. అదే ఇప్పుడు మీరు పెట్టారు కదా నేను నాకు వీడియోలో, మీ సంసారం అలాగే వీధిని పెడితే మేము మేము పెడితే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారని పెట్టారు కదా. కంపల్సరీగా నా సంసారంలో ఏదన్నా బ్యాడ్గా ఉంటే కనుక కంపల్సరీగా నేనైతే మీకు చెప్తానండి, మీకు తెలియజేస్తాను. మీరైతే పెడు పెడుదురు కానీ అందరికీ పది మందికి తెలిసేలాగా పెడుదురు కానీ అప్పుడు నేను ఫీల్ అవుతాను, బాధపడతాను, మీరే చూద్దరు కానీ సంతోషిస్తాను, హ్యాపీగా ఉంటాను అన్నది మీరే చూద్దరు కానండి. అనే ముందు ఒకసారి కామెంట్ చేసే ముందు ఒకసారి ఆలోచించండి, నేనేం చెప్పానో దాని గురించి ఆలోచించండి. వాళ్ళు కలవాలనే పెడుతున్నాను, వాళ్ళు కలవాలనే వీడియో చేస్తున్నాను నేను. అంతేగాని వాళ్ళు విడిపోతే నాకు ఏమన్నా కలిసి వస్తుంది ఏంటండి? వాళ్ళు కలిస్తే ఫ్యామిలీతో పిల్లలు చక్కగా ఎన్నో ఫీజులు కడుతున్నారండి పిల్లల కోసం. ఇప్పుడు మేము ఉన్నామండి, మా పిల్లలు అయితే గవర్నమెంట్ జాబ్లు గవర్నమెంట్ స్కూల్లోనే చేస్తున్నారు. మా పిల్ల మా పిల్లలైతే నాకు ఇద్దరు అబ్బాయిలే, చూస్తున్నారు కదా, గవర్నమెంట్ స్కూల్లోనే చదివేస్తున్నారు. మాకైతే మా ఇంట్లో ఒక్క ఆయనే కష్టపడేది, మా వారు ఒక్కడే కష్టపడేది. ఏదో మా వారికి వెన్నీళ్ళ చల్లీలు తోడన్నట్టు కొంచెం యూట్యూబ్ చేస్తే కొంచెం నాకు కూడా ఏమన్నా వస్తే అనేసి నేను చేస్తున్నాను తప్పనిచ్చి, ఏంటి అది ఇదిలో పెట్టుకోవాలి, ఇది ఇదిలో పెట్టుకోవాలి, మీరు ఎలా అంటారో వాళ్ళు ఎలా అంటారో అని అయితే కాదండి. మీకు నచ్చితే వీడియోలు లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నేను కాదన్ను. కానీ మీరు అలా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ఎందుకంటే నేను ఒకళ్ళ మంచి గురించి ఆలోచిస్తాను తప్పనిచ్చి వాళ్ళు పాడైపోవాలి, వీళ్ళు పాడైపోవాలి, మనం బాగుపడాలని నేను ఎప్పుడూ ఆలోచించనండి. మరి నా గురించి నేను యూట్యూబ్ చేస్తున్నాను, మరి నా వీడియోలు చూడండి, నేను ఎలా ఉంటానో ఏంటన్నది చూడండి. నా వీడియోలు చూసి అప్పుడు మీరు నాకు కామెంట్ అయితే చేయండి. నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తున్నానండి. నేను ఏదో ఈ కామెంట్ వచ్చింది కదా అని జడిసిపోతామంటే ఏమీ లేదండి. ఎవరు ఎంత బ్యాడ్గా పెట్టినా దానికైతే నేను రిప్లై ఇస్తున్నాను, ఆ కామెంట్కి అయితే నేను రిప్లై ఇస్తున్నాను అండి. పదే పదిసార్లు కామెంట్లో మీ సంసారాన్ని వీధిలో పెడితే బాగుంటుందా, మీ సంసారాన్ని మేము వీధిలో పెట్టుకునేంత దాకా రానివ్వమండి. మాకు ఏదన్నా ప్రాబ్లం వచ్చిందనుకోండి, మేము మేమే ఇంట్లో కూర్చుని భార్యాభర్తలు ఇద్దరం ఇంట్లో కూర్చుని సాల్వ్ చేసేసుకుంటాం. మేము వీధిలోకి వెళ్ళేంత రానివ్వమండి. మేము ఇప్పటి వరకు మాకు టెన్ లెవెన్ ఇయర్స్ అయింది, ఇప్పటి వరకు మాకు కలహాలు ఏమీ రాలేదు, మేము వెళ్ళిపోయేంత ఏమీ రాలేదు. మా వారు వచ్చి తీసుకొస్తారు లేకపోతే నేను ముందుకేస్తాం అన్నట్టు ఏమీ లేమండి. మేమేమి తనకు అబ్బులకు తెలియచేయాలని తప్పనిచ్చగండి మేము నేను చేసేది ప్రయత్నం. అంతేగాని అబ్బులు మంచివాడు కాదని నేను అనట్లేదండి. తను మంచివాడే. తను మంచివాడు కాకుండానే ఎనిమిది సంవత్సరాలు భార్య పిల్లల్ని చూసుకున్నారా అండి? తను మంచివాడు అవుతేనే కదా భార్య పిల్లల్ని చూసుకున్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరిలో ఏం ప్రాబ్లం అన్నది మనకు తెలిసినంత వరకు మనం చెప్పాం, కానీ వాళ్ళిద్దరిలో ఏం ప్రాబ్లం అన్నది అబ్బులు గారు మనస్ఫూర్తిగా అయితే బయట పెట్టట్లేదు. ఆ విషయం ఏంటన్నది మామూలుగా జరిగిన విషయమే చెప్తున్నారు, కానీ అస్సలు మొత్తం మ్యాటర్ ఏమన్నది అయితే అబ్బులు గారు చెప్పట్లే. అబ్బులు గారికి సత్యవతి గారికే తెలుసు ఆ చిన్న వాళ్ళు అక్కడ ఎందుకు ఆగిపోయారో అన్నదైతే.
కానీ పైన జరిగింది ఏంటంటే మ్యారేజ్ తెల్లారనంగా వెళ్ళారు, గొడవ చేసుకున్నారు, భార్యాభర్తలు ఇద్దరు గొడవ చేసుకున్నారు, బ్రేస్లెట్ కొన్న బ్రేస్లెట్ తీసుకొచ్చేసారు. ఇదే విధ ఇదే విధంగా వీడియో నడుస్తుంది తప్పనిచ్చి వాళ్ళ మనసులో మనసుకి ఎంత బాధ కలిగిన మాట ఇద్దరు ఏమనుకున్నారు అన్నది అయితే మనకు తెలీదు. కానీ ఒకటే కోరుకుంటున్నానండి నేను, వాళ్ళు విడిపోకూడదు. చాలామంది అబ్బులు సత్యవతికి కలవరా, విడిపోయారా, అంతేనా, విడాకులు తీసుకుంటారా అని అంటున్నారండి. అలా పెట్టకండి ప్లీజ్ అండి, అలా అలా అయితే పెట్టకండి. వాళ్ళు ఎంత గొడవాడుకున్నా వాళ్ళు కలవాలనే మీరైతే కోరుకోండి. మనం పెడుతున్నాం కదండి, మనం మనం వీడియోలు చూసి సత్యవతి చూడొచ్చు, లేదంటే అబ్బులు గారు చూడొచ్చు, ఎవరు చూస్తారన్నది మనకు తెలీదు. కొంచెం మన వీడియోలో చూసి కొంచెం వాళ్ళు మన గురించి ఎలా మాట్లాడుతున్నారు, ఇలా చెప్తున్నారు, మా ఆవిడ అక్కడ ఎందుకు ఉండాలి అని అబ్బులు గారు తెలుసుకోవాలి. ఇదిగో వీళ్ళు నా గురించి ఎలా మాట్లాడుకుంటున్నారని సత్యవతి తెలుసుకుని వాళ్ళిద్దరూ ఒక మాట మీద ఉండి వాళ్ళిద్దరూ అయితే కలవాలండి. వాళ్ళిద్దరూ కలిసి ఉండి వీడియోలు చేస్తే చాలా బాగుంటుంది. వాళ్ళిద్దరైతే డెఫినెట్గా కలుస్తారండి. కలవ కలవకూడదు అని అయితే అనుకోవద్దు ఎవరు కూడా, వాళ్ళైతే కలవాలి కలవాలి. వాళ్ళ పిల్లల భవిష్యత్తు వాళ్ళైతే చూసుకోవాలన్నమాట. అలాగే చక్కగా ఫీజులు కట్టి పిల్లల్ని అయితే చక్కగా చదివిస్తున్నారు అనమాట. పిల్లల చదువు కూడా ఆగిపోకూడదు, పిల్లల చదువు అయితే పూర్తయిపోవాలి చక్కగా. వాళ్ళ పెద్ద ఎదిగేదాకా వాళ్ళ భవిష్యత్తు అయితే చక్కగా ఉండాలన్నమాట. అలాగే అబ్బులు గారు అయితే ఒక చిన్న మాట అయితే అన్నారండి. అదేంటన్నారైతే నేను చెప్తాను చూడండి. సుబ్బలక్ష్మిని అబ్బులు గారు అయితే చిన్న మాట అయితే అన్నారండి. అదేం మాట అంటే, సుబ్బలక్ష్మి అంటే సత్యవతి వాళ్ళ అక్క, సత్యవతి వాళ్ళ అక్క సుబ్బలక్ష్మి పిల్లల్ని బాగా చూడదు, వీడియోల కోసం వాడుకుంటుంది, డబ్బులు సంపాదిస్తుంది అనేసి అయితే అంటున్నారండి. సుబ్బలక్ష్మి అటువంటిది కాదండి, చాలా మంచిదండి సుబ్బలక్ష్మి. సుబ్బలక్ష్మి పిల్లల్ని ఎలా చూస్తున్నది నాకు తెలుసు. తనకి ఆడపిల్లలంటే చాలా ఇష్టం. తనకి ఇద్దరు మగపిల్లలే పుట్టారు. తనకి చాలా ఇష్టం అనమాట ఆడపిల్లలంటే. మీకు చెప్పాను ఆడపిల్లలంటే చాలా ఇష్టం సుబ్బలక్ష్మి. కానీ పాపం అబ్బులు ఆ మాట అన్నాడు అనేసి సుబ్బలక్ష్మి అయితే చాలా సాడ్గా ఫీల్ అయిందనమాట. అంటే చాలా బాధగా ఉందనమాట సుబ్బలక్ష్మి. సుబ్బలక్ష్మి నువ్వేం బాధపడకు, అబ్బులు తన తప్పు తను తెలుసుకుంటాడు. సత్యవతిని పిల్లల్ని అయితే తీసుకెళ్తారు వచ్చి, తన తప్పు అయితే తను తెలుసుకుంటారు నిన్ను అన్నందుకు. ఆ మాట అన్నారు కదా, తను ఏదో కోపంలో అనేసి కోపంలో అయితే అనేసారు. ఇంకా నువ్వు ఆ మాట అయితే ఫీల్ అవ్వద్దు. ఇంకా నువ్వు బాధపడుతుంటే రాత్రి వీడియో అయితే పెట్టావు కదా, శుభలక్ష్మి షాడ్ అని పెట్టారు కదా, ఫీల్ అవ్వద్దు శుభలక్ష్మి. ఆ వీడియోలోని వీడియో అయితే చూసాను నేను, చాలా ఫీల్గా చాలా బాధగా మాట్లాడావు. అటువంటి బాధలేం పెట్టుకోకు శుభలక్ష్మి. స సత్యవతిని వాళ్ళ ఆయన తీసుకెళ్తాడు పిల్లల్ని. సత్యవతిని తను అన్నందుకు తను తప్పు కూడా తెలుసుకుంటాడు అనమాట. నువ్వైతే చాలా మంచిదాన్ని, నువ్వు ఎటువంటి దానివో మాకు తెలుసు. నిన్ను సబ్స్క్రైబ్ చేసిన యూట్యూబర్స్కి కూడా తెలుసు, సబ్స్క్రైబర్స్కి కూడా తెలుసు నువ్వు ఎటువంటి దానివో అన్నదైతే. వాళ్ళు అన్న మాటలైతే నువ్వు పట్టించుకోకు, బాధపడకు. నువ్వు పిల్లల్ని అయితే చాలా బాగా చూసుకుంటావు. ప్లీజ్ ఇంకెప్పుడు బాధపడొద్దు. నువ్వు సంతోషంగా యూట్యూబ్ చేస్తే చాలా బాగుంటుంది. వీడియోలు చేస్తే అలా సాడ్కి ఫీల్ అయితే బాగోదన్నమాట. అలాగే సునీల్ కూడా ఫీల్ అవ్వద్దని చెప్పండి. సునీల్ని సుబ్బలక్ష్మిని ఫీల్ అవ్వద్దని చెప్పండి, తనే తెలుసుకుంటారు. మళ్ళీ ఒకటండి, చాలామంది అడిగారు కదా, అన్నారు కదా, వాళ్ళ అక్క వీడియో చేస్తుంది, వాళ్ళ అక్కే పెట్టలేదు, వాళ్ళ ఇంట్లో గొడవ జరిగి జరిగిందని మీరెందుకు పెడుతున్నారు అనేసి అయితే అన్నారు కదా. దానికి నేను క్లారిటీ ఇస్తాను చూడండి. మీరు అన్న మాటకి నేను క్లారిటీ అయితే ఇస్తాను చూడండి. వాళ్ళ అక్క వీడియో చేస్తుంది. ఇప్పుడు పిల్లలు ఇంటికి వెళ్లకుండా ఉండరు కదండి, వాళ్ళ అక్కల ఇంటికి పిల్లలు వెళ్తారు. పిల్లలు వెళ్ళినప్పుడు తీస్తుంది, వీడియోలు తీస్తుంది, పిల్లల్ని కూడా తీస్తుంది వీడియోలు. అలా తీసి వీడియోలు తీసి అలాగా శుభలక్ష్మి వీడియోలు అలా చేస్తుంటే అబ్బులు ఏమన్నాడు, నా పిల్లల మీద నువ్వు డబ్బు సంపాదించుకుంటున్నావు అని అయితే అన్నారు కదా. అదే మరి తన చెల్లెల జీవితం అలాగా అన్నారు అనేసి తను చెప్పలేక కాదండి, తను చెప్పగలదు. కానీ ఏంటంటే ఇవ్వాలి కాకపోతే రేపైనా మా మరిది గారు అంటే మా చెల్లి వాళ్ళ ఆయన వచ్చి తీసుకువెళ్తాడు మా చెల్లిని. అబ్బులు అబ్బులు సంసారం బయట పెట్టుకున్నాడని మేము అబ్బుల్ని బయట పెట్టగలమా, మాకు తెలీదా అబ్బులు ఎటువంటి వాడో అనేసి అయితే వాళ్ళ ఫీలింగ్ అండి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అబ్బులు ఎలాంటి వాడో, వాళ్ళ చెల్లి ఎలాంటిదో వాళ్ళకి తెలుసు. అందుకనేసి అబ్బులు పెట్టినంత ఈజీగా బయట సంసారాన్ని సుబ్బలక్ష్మి వాళ్ళు పెట్టలేరండి. ఎందుకంటే వాళ్ళు అలా పెరగలేదు కాబట్టి పెట్టలేరండి, వాళ్ళు అలా అనుకోరు. వాళ్ళైతే ఎప్పటికైనా మా చెల్లిని తీసుకెళ్తారు, మా చెల్లి గురించి మేము ఎందుకు చెప్పుకోవాలి అనేసి మా మరిది గారు ఎంత అనుకున్నా ఎంత కాదనుకున్నా మా చెల్లి కాకుండా పోద్దా, మా మరిది గారు కాకుండా పోతారా అనేసి సుబ్బలక్ష్మి గారు అయితే అనుకున్నారు. అందుకనే వాళ్ళ గురించి వీడియోలు ఇవ్వలేదు. తనకి వీడియో వాళ్ళ గురించి అబ్బుల గురించి వీడియో పెట్టాలంటే తనకి క్షణం అండి, క్షణం నిమిషం కూడా ఆలోచించదు, పెట్టేయగలదు. కాకపోతే తను అలాంటిది కాదు, తను ఎవరి గురించి అయినా మంచిగానే ఆలోచించిద్ది సుబ్బలక్ష్మి. అందుకనేసి తనైతే పెట్టలేదు అనమాట వీడియో వాళ్ళ గురించి. సరేనండి, ఈ విషయం అయితే క్లారిటీ వచ్చింది కదా మీకు. నేనైతే ఇప్పుడు ఒకటే కోరుకుంటున్నానండి, సత్యవతి అబ్బులు కలవాలి, అదొకటి. నేను నేను చేసే నేను చెప్పే ప్రతి మాట కూడాను బ్యాడ్గా అయితే కాదండి, మంచిగానే చెప్తున్నాను. అది మీరు అర్థం చేసుకునే దాన్ని బట్టే ఉంటుందండి. సరేనండి, బాయ్ అండి.